ఇప్పుడు మీరు చూస్తున్నది జవహర్ కాలనీ ఎక్స్ రోడ్ అంటారు. జవహర్ కాలనీ మూల మీద హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. అటు స్ట్రైట్గా పోతే కేయూ, లెఫ్ట్ సైడ్ పోతే Gopalpur, sorry Jawahar colony Gopalpur road. ఇప్పుడు మన కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్ అయిందా కాదా చూద్దాం. ఇక చూడండి, బ్రహ్మాండంగా అయింది, చాలా పెద్దగా ఉంది. రెండు బస్సులు ఒకటే సరిపోవచ్చు. ఇదే ఆ బ్రిడ్జ్ కొత్తగా ఓపెనింగ్ చేయడం జరిగింది. వచ్చేవారు ఇబ్బంది లేకుండా రావచ్చు, పోవచ్చు. మీరు చూస్తున్నది ఇప్పుడు రైట్ సైడ్కి వచ్చేసి జవహర్ కాలనీ, లెఫ్ట్ సైడ్కి వచ్చేసి కొత్త కాలనీలు. రైట్ సైడ్ మొత్తం జవహర్ కాలనీ అయిపోతుంది. అప్పుడు ఇక్కడ ఏం లేకుండే, లెఫ్ట్ సైడ్ మొత్తం తాళ్ళు ఇట్లా ఉండేది, అవన్నీ పోయినాయి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పోతే కొండమల్లి గెస్ట్ హౌస్. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే ఒకప్పుడు పైపుల ఫ్యాక్టరీ ఉండేది, సిమెంట్ మట్టి పైపుల ఫ్యాక్టరీ ఉండేది. ఇక ఎదురుగా చెట్లు పడుతున్నాయి కదా, చెట్టు దాటిన తర్వాత ఉంటుంది, మీకు చెప్తా. ఇక ఇక్కడ ఇక్కడ చివరి వరకు ఇక ఇక్కడ నుంచి చాలా తక్కువ ఇండ్లు ఉండేది. లెఫ్ట్ సైడ్కి డబ్బా పక్కన లెఫ్ట్ సైడ్కు పెద్ద ఫ్యాక్టరీ ఉండేది. అదే లాట్రిన్ పైపులు ఇట్లా కదా, మట్టి పైపులు. ఇప్పుడు మీరు వచ్చేస్తున్నాం, మన గోపాలపూర్కి వచ్చేస్తున్నాం, కళ్ళుమండకు దగ్గరలో. తాటి చెట్టు చూడండి, ఇది చౌరస్తా, కళ్ళుమండవ గోపాలపురం చౌరస్తా. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మనం భీమారం వచ్చేస్తాం. చూడండి, జస్ట్ ఎంత హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ పోతే కరెక్ట్ ఎగ్జాక్ట్ భీమారం గవర్నమెంట్ స్కూల్ కాడికి వెళ్తాయి. స్ట్రైట్ రోడ్, ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఇక్కడ భీమారం స్కూల్ వరకు ఒకటే రోడ్డు. రైట్ సైడ్ కేయూ పోతుంది పోలీస్ స్టేషన్. ఇది స్కూలు, ఈ స్కూల్ దగ్గర జంక్షన్ ఇది.